Hi, hello, welcome to N9 Media. మిత్రులారా, సెప్టెంబర్ 11న మోహన్ భగవత్ 75వ జన్మదినం సందర్భంగా ప్రధానమంత్రి మోదీ రాసిన వ్యాసం ఒక వ్యక్తిగత స్తుతిగా ప్రారంభమై చివరికి ఒక రాజకీయ గీతికగా ముగిసింది. ఇందులో ఆయన భగవత్ను కరుణార్థ నేతగా, వసుధైక కుటుంబం అనే భావనతో ప్రేరణ పొంది సామాజిక మార్పు, శాంతి, సామరస్యం, సోదరభావం అనే స్ఫూర్తిని బలోపేతం చేయడమే లక్ష్యంగా తన జీవితాన్ని అంకితం చేసిన ఒక మహనీయుడిగా చిత్రీకరించారు. అయితే ఈ వ్యాసంలో మోదీ మోహన్ భగవత్పై కురిపించిన అపారమైన ప్రశంసలకు సమాంతరంగా నిశ్శబ్దంగా దాచిన రాజకీయ వాస్తవాలు అనేకం కనిపిస్తాయి. వ్యాసం చదివితే అది పైకి ఒక ప్రశంసా గేయంగా అనిపిస్తుంది. అదే సమయంలో మోహన్ భగవత్ నేతృత్వంలో ఆర్ఎస్ఎస్ సాగిస్తున్న విభజన, విద్వేష రాజకీయాలకు అలాంటి వాటిని దాచిపెట్టే ప్రయత్నము కనిపిస్తుంది. భగవత్ జీవితాన్ని వసుదైక కుటుంబం అనే భావనకు ప్రతీకగా పేర్కొన్నారు మోదీజీ. కానీ వాస్తవం ఏంటి? మోహన్ భగవత్ ఆధ్వర్యంలో ఆర్ఎస్ఎస్ బీజేపీ జంట నడిపిన రాజకీయాలు దేశాన్ని ఏకతాటిపైకి తెచ్చే ప్రయత్నం ఏనాడు చేయలేదు. పైగా వర్గాలుగా, మతాలుగా, కులాలుగా విభజించడానికి పనిచేశాయి. వసుధైక కుటుంబకం అని గొంతెత్తి చెప్పే ఈ పెద్ద మనుషుల ఆచరణలో భారతీయులంతా ఒకటే కుటుంబం అన్న సూత్రం ఎక్కడా ఎప్పుడూ కనబడదు. వీరి హయాంలో హిందూ ఏకత్వం పేరిట మైనారిటీలను ద్వితీయ శ్రేణి పౌరులుగా మలిచే అజెండా మునుపెన్నడూ లేనంత ఉధృతంగా ముందుకు నెట్టబడింది. మెజారిటీలో అసహనం, మైనారిటీలో అభద్రత ఒక జీవన విధానంగా స్థిరపరిచే ప్రమాదకరమైన పరిణామాలు ఊపందుకున్నాయి. మతహింసకు సంఘ్ పరివార్ నుంచి అప్రకటిత ప్రోత్సాహం స్పష్టమైపోయింది. కొందరికి నిర్దాక్షిణ్యంగా తలుపులు మూసేస్తూ అందరిది ఒకే కుటుంబం అనటం వీరికి మాత్రమే చెల్లిన విద్య. ఈ కాలంలో ముస్లింలపై లవ్ జిహాద్, గోవధ పేరుతో కొట్టిపారేయలేని హింస కొనసాగింది. క్రైస్తవ మతస్థులపై, వారి చర్చిలపై, మిషనరీలపై ఉన్మాద దాడులు పెరిగాయి. ప్రతి సంఘటన తర్వాత ప్రభుత్వం, ఆర్ఎస్ఎస్ నేతలు వాటిని ఖండించడానికి బదులు మౌనం వహించడం లేదా దోషులను రక్షించడం ఓ ధోరణిగా మారిపోయింది. భగవత్ ఆలోచనల్లో సంవిధానం కంటే మనుస్మృతికి దగ్గరగా ఉన్న విలువలే ప్రతిఫలించాయి. పౌరసత్వ సవరణ చట్టం, అదే సిఏఏ, జాతీయ పౌర రిజిస్టార్, ఎన్ఆర్సీ లాంటి నిర్ణయాలు ప్రత్యక్షంగా మైనారిటీల లక్ష్యంగా సమాజంలో అనుమానాల గోడలు నిర్మించాయి. కాశ్మీర్లో ప్రత్యేక హోదా రద్దు చేసి ప్రజాస్వామ్యాన్ని పక్కన పెట్టడం, మతపరమైన రాజకీయాలను గట్టిగా నిలబెట్టడం కూడా ఈ హయాంలోనే జరిగింది. ఒకవైపు అఖండ భారత్ అనే నినాదం, మరోవైపు సమాజాన్ని ఖండఖండాలుగా విభజించే క్రూర ప్రవర్తన.
ఫలితంగా దేశం శాంతి సామరస్యాలతో అభివృద్ధి దిశగా ఐక్యంగా నడవాల్సిన సమయంలో భయభ్రాంతులు, అసహనం, అనుమానాలు పెరిగి వాతావరణం ఇట్లా తయారైంది. భగవత్ మృదుభాషణం, సంగీతాభిరుచి, పుస్తక పఠనం వంటి వ్యక్తిగత లక్షణాలను మోడీ రమణీయంగా వర్ణించారు. చదివితే ఒక సాహిత్య కథనంలా అనిపిస్తుంది. కానీ ఈ కాలంలో పెరిగిన మతవాద ధోరణి, విభజనాత్మక వాతావరణం మోడీ వర్ణనలకు విశ్వసనీయతను అందిస్తాయా? స్వచ్ఛ భారత్, బేటీ బచావ్ వంటి ప్రభుత్వ పథకాలతో భగవత్ అనుసంధానం చూపిస్తూ ఆర్ఎస్ఎస్ను ప్రజల శ్రేయోభిలాషిగా చిత్రించాడు మోడీ. కానీ ఆ సంస్థ పట్ల దళిత, మైనారిటీ ప్రజలకు, ముఖ్యంగా మహిళలకున్న భయాలు, వారి జీవితంపై నిత్యకృత్యమైన హింసాత్మక సంఘటనల మాటేంటి? మోడీ ప్రశంసల అద్దంలో ప్రతిబింబం మాత్రమే కనబడుతోంది. గాయాలు మొత్తం దాచబడ్డాయి. వ్యాసంలో ఎమర్జెన్సీ ప్రస్తావన ఉంది. ఆ సమయంలో భగవత్ పోరాటం చేశారని రాశారు. కానీ నిజమేంటి? ఆ సమయంలో ఆర్ఎస్ఎస్ చేసిన రాజీ ప్రయత్నాలు, మౌన వైఖరి, లొంగుబాటును చరిత్ర ఎత్తి చూపుతూనే ఉంది కదా. అందువల్ల వసుదైక కుటుంబం అనే భావన సంఘ్ పరివార్కు ఏమాత్రం గిట్టదనేది ఆచరణలో తేలుతున్న నిజం. భగవత్ హయాంలో ఆర్ఎస్ఎస్ బీజేపీ సాగిన మార్గం దేశం మొత్తాన్ని విభజన దిశగా నడిపింది. ఒక జాతి, ఒక మతం ఆధిపత్యం కోసం మిగతా వర్గాలను అణచివేయటమే విధానంగా నిలిచింది. వసుదైక కుటుంబం అనే సూత్రం మాటల్లో మాత్రమే మిగిలి వాస్తవంలో అది విభజన, మతహింస, అసహనం అనే కల్మషంతో మలినమైపోయింది. ఈ వ్యాసం ఒక సాదాసీదా ప్రశంస కాదు. ఇది సంఘ సర్కార్ అనుబంధానికి ఓ సంకేతం. రాబోయే ఎన్నికలు, ఆర్ఎస్ఎస్ శతాబ్ది వేడుకల నేపథ్యంలో ఇది మోదీ ఇచ్చిన ఒక స్పష్టమైన రాజకీయ హామీగానే మనం చూడాలి.